హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? గోదాదేవి కళ్యాణం జరుగుతుంది, చూసేయండి.
సువర్ణపీఠోల్లసతు ప్రాకారాంతరహేమ.
కళ్యాణం అయితే అయిపోయిందండి. నేను ఆల్రెడీ మా మమ్మీకి చెప్పాను, మమ్మీ మన ముగ్గేసే లోపు లైట్ అయిపోద్ది, ముందే కడిగి వెళ్ళిపో, నేను డ్రాయింగ్ వేసేసి కలరింగ్ వేస్తా ఉంటే మధ్యలో వచ్చి జాయిన్ అవ్వని. మా మమ్మీ అయితే అసలు వద్దు, అందరితోడే వేద్దాం, మనం కూడా అందరితో కలిసేస్తే కొంచెం మంచిగా ఉంటుంది అని అన్నది. నేను అప్పటికి వద్దు మమ్మీ, మనం లేట్ వేస్తే మనకి చాలా టైం పట్టిద్దని. ఇంక నేను అట్లా వద్దు అన్నా కానీ మా మమ్మీ వినకుండా నైట్ టెన్ థర్టీకి స్టార్ట్ చేసాము. ఇంకా అందరితో పాటు మాది అయిపోయేలోపు త్రీ అవ్వ వచ్చింది. ఇంకా నాకైతే ఫుల్ దోమలు కుడుతున్నాయి, నిద్ర వచ్చేస్తుంది. ఇంకా నేను వెళ్ళిపోదాం అనుకున్నా కానీ అప్పటికి ఇంకా మళ్ళీ పొద్దున్న ముగ్గు ఉండదు అండి, కోతులు కుక్కలు ఏ ఒకటి వచ్చి తొక్కేసి వెళ్ళిపోతాయి. సో ఇంక సరే వీడియో అయితే తీసేసుకుందామని అయితే స్టార్ట్ చేశాను. అదైతే మాది, ఇదైతే మా ఇంటి పక్కన ఆంటీ ఇది. ఇంకా అంతా రోడ్డు మొత్తం కలుపుకుంటూ వెళ్ళాము ముగ్గుల్ని. చూడండి గ్యాప్ లేకుండా వేసేసారు అందరూ. మేమైతే కొంచెం చిన్నగా వేసాం, మాకు అస్సలు ఓపిక లేదనేసి. ఇంకా చూడండి, ఇదైతే మా అత్త వాళ్ళ ముగ్గు అండి. ఎంత బాగుంది కదా ముగ్గులన్నీ. మీరు కూడా ముగ్గులు వేస్తారా? మీ సైడ్ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటామండి. నేనైతే ఫుల్ ఖుషీగా ఎప్పుడు ముగ్గులే వేయను, నేను కూడా ముగ్గులు వేసాను ఫస్ట్ టైం. అంటే ముగ్గులు రావు కాబట్టి డ్రాయింగ్ వేసాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.